సెప్టెంబర్ పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజులతో కళకళలాడుతుంది. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 2024లో వచ్చే పండుగలు, సెలవులు మరియు ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సెప్టెంబర్ నెలలో రెండు ప్రభుత్వ సెలవులు ఉన్నాయి. సెప్టెంబర్ 2024లో రెండు బ్యాంక్ సెలవులు. సెప్టెంబర్ 1, 2024 ఆదివారం మాస శివరాత్రి. సెప్టెంబర్ 2, 2024 సోమవారం అమావాస్య, సోమవారం వృతం, పొలాల అమావాస్య. సెప్టెంబర్ 4, 2024 బుధవారం చంద్రోదయం. సెప్టెంబర్ 5, 2024 గురువారము ఉపాధ్యాయ దినోత్సవం, వరాహ జయంతి. సెప్టెంబర్ 7, 2024 శనివారము వినాయక చవితి. సెప్టెంబర్ 14, 2024 శనివారము పరివర్తన ఏకాదశి. సెప్టెంబర్ 15, 2024 ఆదివారము ఇంజనీర్ల దినోత్సవము, మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయ ప్రదోష వ్రతం, కల్కి ద్వాదశి. సెప్టెంబర్ 16, 2024 సోమవారము మిలాద్ అన్నబీ. సెప్టెంబర్ 17, 2024 మంగళవారము గణేష్ నిమజ్జనం. సెప్టెంబర్ 21, 2024 శనివారము సంకష్టహర చతుర్థి. సెప్టెంబర్ 24, 2024 మంగళవారం మహాలక్ష్మి వ్రతం సమాప్తి, మధ్య అష్టమి. సెప్టెంబర్ 28, 2024 శనివారము ఇందిరా ఏకాదశి. సెప్టెంబర్ 29, 2024 ఆదివారము ప్రదోష వ్రతం, యతి మహాలయ మాఘ స్మారక. సెప్టెంబర్ 30, 2024 సోమవారం మాస శివరాత్రి. సెప్టెంబర్ 2024లో జరిగే పండుగలు, సెలవులు మరియు ముఖ్యమైన రోజుల గురించి ఈ వీడియో మీకు నచ్చినట్లు ఆశిస్తున్నాం. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాం. మరిన్ని ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ శుభాకాంక్షలు.